STVD news కి స్వాగతం. నా పేరు స్వాతి. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై జరిగిన కుట్రపై తిరగబడ్డ దళిత సంఘ నాయకులు, మహిళలు. సత్యవేడులో అంబేద్కర్ విగ్రహం ఎదుట భారీ ఎత్తున శాంతియుతంగా నిరసన. అంబేద్కర్ విగ్రహం నుండి టవర్ క్లాక్ వరకు ర్యాలీ. ర్యాలీలో పాల్గొన్న 7 మండలాల దళిత సంఘాల నాయకులు, టీడీపీ నాయకులు, మహిళలు. ట్రాప్ చేయడానికి సహకరించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. తిరుపతి జిల్లాలో లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంకు మద్దతుగా స్థానిక దళిత మహిళలు, దళిత నాయకులు కోర్టు ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుండి భారీ సంఖ్యలో ర్యాలీగా టవర్ క్లాక్ కూడలి వద్ద నినాదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 7 మండలాలకు చెందిన దళిత నాయకులు, టీడీపీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పోటీకి వచ్చింటే బాగుంటాయి.
ఆదిమూలన్న గారి నాయకత్వం, ఆదిమూలన్న గారి నాయకత్వం, ఆదిమూలన్న గారి నాయకత్వం.
అటువంటి మహిళలకు, పెద్దలకు, నా తల్లితో సమానులైనటువంటి మహిళలందరికీ నా యొక్క పాదాభివందనం. ఈరోజు జరిగినటువంటి ఒక నీచమైన రాజకీయం అని చెప్పొచ్చు. ఈరోజు ఈ సర్వేలో జరిగింది ఏంట్రా అంటే, మన ఆదిమూలన్న గారు ఇంతకు ముందు 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ పార్టీలో ఉన్నప్పుడు ఎవరు వచ్చి ఆయన్ని ఏమి అనలేదు. ఆ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి రావడం, ఆయన ఎన్నో మందిని ఎదుర్కొని టికెట్ తెచ్చుకోవడం, ఎంతో రాజకీయ బలంతో ఆయన నిలబడడం, ఇక్కడ ఎన్నో మంది ఆయనతో పోరాడిన వ్యక్తి ఒక ఒక్క ఎమ్మెల్యే మీద ఆయన పోరాడలేదు. ఆయన ఈ నియోజకవర్గంలో చాలా మంది వ్యతిరేకుల వర్గం మీద ఆయన పోరాడి ఈరోజు నిలబడి ఒక నాయకుడిగా గెలిచాడు ఈ సత్యవేడులో. సో దాని ఓర్వలేని చాలా మంది, ఒక సింపుల్ గా చెప్పాలంటే ఒక 6 మంది అని ఒక లిస్ట్ ఉంది. అలా కాకుండా ఇంకా పెద్ద మనుషులంతా కలిసి ఒక గొడుగు కింద వచ్చి ఆయన్ని ఇంతమంది మనం కలిసి ఆయన ఓడించలేకపోయామే, ఎలాగైనా ఆయన పరువుని ఆయన్ని ఈదిలో లాగాలనే ఒక పాయింట్ తో ఆయన ఈ రోజు ఇలాంటి పరిస్థితులు తీసుకురావడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. ఏదైతే ఆదిమూలన్న గారు ఉన్నారో ఆయన అందరి మనిషి, ప్రజలందరి కోసం నిలబడినటువంటి ఒక వ్యక్తి, కుల మతాలకు సంబంధం లేకుండా అందరి కోసం పనిచేసేటువంటి ఒక మంచి నాయకుడు. అట్లాంటి నాయకుడిని మనం ఎప్పుడు నిలబెట్టుకోవాలా. ఈ సత్యవేడు నియోజకవర్గానికి ఒక ఎస్సీ నాయకుడైనా కానీ అందరి కులాల్ని కలుపుకొని ముందుకు నడిచేటువంటి కుల మతం భేదం లేనిటువంటి నాయకుడు ఆదిమూలన్న గారు. అట్లాంటి నాయకుడిని కేవలం కొందరు ఆధిపత్యం కోసం ఆయన్ని ఆపాలని ఇలాంటి ఒక ఒక కార్యాచరణలో పూనుకొని ఆయన ఒక ఇబ్బంది కార్యక్రమమైనటువంటి ఒక సంఘటనని కూరు చేశారు. దీనికే ఆయనకి ఆ రోజు కూడా జరిగినటువంటి విషయంలో ఆయన అట్లాంటి వ్యక్తి కాదు, ఆయనకేదో మత్తు పదార్థాలు ఇచ్చి ఇలాంటి కార్యక్రమానికి రికార్డ్ చేపించి ఇలాగా ఆయన కుటుంబాన్ని నడిలో పెట్టారు. ఆయన్ని కాదు, ఆయన్ని పెడితే ఆయన ఎదుర్కోగలిగే శక్తి ఆయనకుంది. దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే అది బయట పెట్టిన వాళ్ళు ఉన్నారు చూడండి, ఆయన రాజకీయంగా దెబ్బతీయాలనుకున్న వాళ్ళు ఒకటి ఆలోచించలేకపోయారు. ఏంటంటే ఆయన వెనకాల ఆయన ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, తల్లిదండ్రులు, బిడ్డలున్నారు, వీళ్ళందరూ కూడా దీనివల్ల ఇబ్బంది పడతారని
ఈ రాజకీయ దురుద్దేశం కూడిన యాతోటి రమేష్, పిచ్చాటూర్ పద్మనాభరాజు గారు టీకేటీ 150 ఎకరాలను మీరు స్వాధీనం చేసుకున్నారు. ఖబర్దార్ పద్మనాభరాజు, గుర్తుపెట్టుకోండి. బాలరాజు, నీ వ్యవహారాలు మొత్తము ఈ సత్యవేడు నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుసు. కేవీపురం మునస్వామి యాదవ్, నారాయణవరం గిరిబాబు, సత్యవేడు మండల శివకుమార్, మీ ఆరుగురికి దళిత సంఘాల తరఫున హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఈ ఆరోపణలు నిజమైతే మీ సత్యవేడు నియోజకవర్గంలో మీరు తిరగరని మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఎన్నికల ముందు ప్రస్తుత మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి ఒక ఎన్నికల సభలో మాట్లాడుతూ ఆదిమూలం గారు నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి, ఒక ఎస్ఐ ఎమ్మెల్యే, ఈ తిరుపతి నియోజకవర్గంలో ఒక పెద్ద నాయకుడిని ఎదిరించి ఎమ్మెల్యే పదవి ఇవ్వలేదని, నాకు ఎంపీ పదవి ఇచ్చినా మీ దగ్గరని పెట్టుకొని చెప్పాడు మన చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీలో తన హక్కును చేర్చుకొని తనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆయన్ని గెలిపించుకున్నారు. గెలిపించినారు ఈ సత్యవేడు నియోజకవర్గ ప్రజలు. నాకు తెలిసి 12 సంవత్సరాలుగా అన్నగారితో తిరుగుతూ ఉన్నాను నేను. ఏనాడు కనీసం ఏ మహిళను గాని ఏ మనుషులను గాని ఆమె చీదరించుకున్న సందర్భం లేదు. చాలా మంచి వ్యక్తి అండి. నీ హొయలతో, నీ అంగు సొంగులతో, నీ వెనకాల తిరుగుతున్న బద్మాష్ నయ వంచకులతో, కుట్రపూరితమైనటువంటి రాజకీయాలతో ఆయన నైతికంగా, రాజకీయంగా, ఆర్థికంగా దెబ్బతీయాలని, ఆయన కుటుంబ పరువు ప్రతిష్టలను దెబ్బతీయాలని, ఎమ్మెల్యేగా మీరు చెప్పిన నామినేటెడ్ పోస్టులు మీకు ఇవ్వలేదని, మీరు డిమాండ్ చేసిన ఆర్థిక కలాపాలు ఆయన చేయలేదని గూడు పుటాన్ని చేసిన రాబందులారా, మీకు మరోసారి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఈ నియోజకవర్గంలో ఎన్నో పదవులు అలంకరించినటువంటి మన ఆదిమూల అన్న మచ్చలేని నాయకుడని తెలియజేస్తున్నాం. మీరు జలగల వలె, రాబందుల వలె ఆయన పీకుడానికి ప్రయత్నం చేసినాం. మన నియోజకవర్గంలో 70,000 మంది దళితులు ఉన్నామండి. మేమందరం పోస్తే దాంట్లో ఈ 6 మంది కొట్టికేస్తారు. ఖబర్దార్, దళిత నాయకుల తరపున హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఇక నుండి ఆదిమూలం అమ్మ వరలక్ష్మి గారు, మీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నామమ్మా. ఏదో మేము బలవంత పెట్టారు, మీరు దేనికో ప్రలోభాలకు లొంగిపోయినారు. ఇకనైనా మారండి. మీరు చేసిన తప్పుల్ని ఇదే
చేసుకునేసి నువ్వు మంచి నేను ఒకటి అడుగుతున్నాను తల్లి, నువ్వు ఒక లీడర్వి, మహిళా లీడర్వి. మేము కింద కూర్చుంటే నువ్వు స్టేజ్ పైన కూర్చున్న దానివి. 4, 6వ తారీఖు జరిగిన సంభవాన్ని నువ్వు ఎందుకు తిరుపతి పోలీసులు తెలియజేయటం లేదు? నువ్వు ఎందుకు హెడ్ క్వార్టర్ లో ఇక్కడే ఇదే హెడ్ క్వార్టర్ లో కూర్చొనేసి నువ్వు ధర్నా చేయటం లేదు? నువ్వు దానికోసం హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? నువ్వు ఒకసారి ఆలోచించుకో. నీ వెనకాల ఎన్ని మంది నడిపించినా మేము ఊరుకో పరిస్థితి లేదు. మేము దళితులు, దళితుల ఎమ్మెల్యే కోసం మేము ప్రాణాల కన్నా సిద్ధం చేస్తాము. నీకు జరిగిన అన్యాయాన్ని తిరుపతి పోలీసులకు ఎందుకు తెలియజేయటం లేదు? హెడ్ క్వార్టర్ లో ఎందుకు తెలియజేయటం లేదు? మహిళా పోలీసులకు ఎందుకు తెలియజేయటం లేదు? నువ్వు ఒక నెల తర్వాత దాన్ని నీకు ఎన్ని మంది ప్రోత్సహిస్తే, నీకు ఎన్ని మంది ఇచ్చేస్తే నువ్వు వాళ్ళ కోసం పోయి హైదరాబాద్ లో స్టేట్మెంట్ ఇస్తావంటే ఇది పద్ధతి కాదు తల్లి. ఆయన ఒక ఉద్యమ పోరాటం నుంచి బయట వచ్చినవాడు తల్లి. చాలా మంది పేదలకు మంచి చేయాలనేసి వచ్చిన వ్యక్తి తల్లి. దయచేసి నువ్వు ఇప్పటికైనా ఇలాంటి చేయకుండా, జరిగింది ఏందో దేవుడు ఎరుగు. మేమైతే ఇది ట్రాపింగ్ అనుకుంటున్నామే కానీ ఇది వాస్తవం అనుకోలేదు. మా ఎమ్మెల్యే గారు ఆ విధంగా చేయడం అనేది ఒక దృఢమైన నమ్మకం మాకుంది. అలాంటి చేయడు కూడా. కానీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి తల్లి, నువ్వు మహిళా లీడర్వి. మహిళా లీడర్, మేము కింద కూర్చుంటే నువ్వు స్టేజ్ పైన కూర్చున్నావు. మహిళలకి ఏమి అన్యాయం జరిగినా ఎదుర్కొనే కెపాసిటీ గల వ్యక్తి నువ్వు. నువ్వు ఈ విధంగా చేయడం మాకు చాలా బాధాకరం వేస్తుంది. ఇది ఇలాంటి పరిణామాలు ఇంతటితో ముగించి ఎమ్మెల్యే గారిని దయచేసి మనుషులతో తిరిగి మాకందరికి సేవ చేయాలని, మనందరికీ సేవ చేయించుకోవాలనేసి ఆకాంక్ష చేసుకుంటున్నాము. అదేవిధంగా పార్టీ అధ్యక్షుల వారికి నేను దయచేసి నా రెండు చేతులు జోడించి చెప్తున్నాను, ఆయన ప్రజా ఉద్యమంలో పాల్గొనేటువంటి వ్యక్తి, మంచి నాయకుడు, ప్రజల కోసం పుట్టినటువంటి బడుగు బలహీన వర్గాలకు, పేదలకు సేవ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి. ఇది ఏ విధమైన కుంభకోణమో తెలియదు. దీని వెనకాల చాలా మంది ఉన్నారు. అయినా అందరూ పెద్దోళ్ళు చెప్పారు. ఇప్పుడు పేర్లు కూడా నేను మళ్ళీ మళ్ళీ పేరు చెప్పుకోవడానికి నాకు ఇది లేదు. దయచేసి ఆయన సస్పెండ్ తీసేసి మాకు సేవ చేయడానికి కల్పించమని చెప్పేసి దయచేసి తెలుసుకోండి.